ప్రజలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కలువరి ప్రేమలో అనుదినము నూతనంగా పరిశుద్ధాత్మ దేవుని కృపలో మనందరము కూడా ఆయన వాగ్దానముతో సంతోషిస్తూ ఆనందిస్తున్నామా? శోధనలు అనేకమైనవి మనల్ని చుట్టుకుంటున్నప్పుడు ఆయన నామములో ప్రార్థిస్తుండగా అన్ని విడుదలైతున్నాయని అనేక మంది సాక్ష్యాలతో మీ ఫోనుల ద్వారా మేము విని సంతోషించి నూతనమైన ప్రార్థనతో, పరిశుద్ధమైన ప్రార్థనతో ఇంకా మిమ్మల్ని అందరూ దేవుడు ఆశీర్వదించాలి, మీ కుటుంబంలో అభివృద్ధి పడాలి, మీరు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని, మిమ్మల్ని దేవుడు నిలబెట్టుకోవాలని, మీరు ప్రవర్తన, మీ యొక్క కృప, ఆయన కృప ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము ఆయన వచ్చేంత వరకు మన ప్రవర్తన ఎట్లంటే దేవుని కోసం నిలబడినట్టుగా నిలబడి పరిశుద్ధంగా ఉండాలని, మరి దేవుడైన యేసయ్య పుట్టినాడని నమ్మి విశ్వసిస్తున్నట్టు మనందరము కూడా ఇంకా ధైర్యముగా నిబ్బరంగా ఉండటమే కదా. క్రీస్తు ఈ యొక్క నెలలో పుడతాడని చాలామంది క్రిస్మస్ అని ఆనందం సంతోషం కాదు, కానీ క్రీస్తు ప్రభు వారు పుట్టి ఉన్నారు. పుట్టి ఉండి మన యొక్క పాప భారములంతా కూడా తన భుజం మీద వేసుకొని ఆయనే మరి భరిస్తున్నట్టుగా మరి వాక్యం తెలియపరిచింది కదా. దేవునికి స్తోత్రం. ఈ దినము మన ప్రభు మనకు చెప్తున్న మాట ప్రకారము ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మనం ఒకసారి చదువుతాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడును అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను. ఆయన భుజము మీద రాజ్యభారమంతా కూడా, ప్రపంచ భారమంతా కూడా తన భుజము పైన ఏర్చుకునటానికే దేవుడు మనలందరినీ ప్రేమించి తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఇప్పుడు అనుగ్రహించలేదు, అనుగ్రహించి ఉన్నాడు. ఆ కుమారుడే ఈ లోక రక్షకుడు, ఆ కుమారుడే మనలందరినీ రక్షించేది, మనందరికీ స్వస్థత కలుగ చేసేది. ఆ కుమారుడు రక్తముతో మన పాపములు కడిగినది, మనల్ని స్వస్థపరిచినాడు. ఆ కుమారుడే ఇంకా రాబోవచ్చున్న సమయం కుమారుడు మనకు అనుగ్రహించినది దేవుని యొక్క చిత్తముతో అనుగ్రహించినాడు. కుమారుడే ఆయన మాట ప్రకారము మన పాపములన్నీ తన భుజము మీద వేసుకొని కలువరి సిలువను మోసి మనలందరినీ రక్షించినాడు, మనందరి పాపములు తుడిచివేసినాడు. అయితే ఈరోజు మరి నువ్వు నేను కూడా మా ఆనందము సంతోషం అంటే ఆయన అనుగ్రహించినట్టి పుట్టి ఉన్నట్టి ఆ దేవుని బట్టి నమ్మి విశ్వసించి మళ్ళీ పాపములు పడకుండా ఆనందము మహానందం అంటే దేవుని చిత్తానుసారముగా నడిచేవాడిలోనే ఆ ఆనందము సంతోషం ఉంటుంది. కానీ లోకములో చీకటిలో ఉన్నవారికి కొంత తోడి ఆనందము, కానీ ఇది నిత్య ఆనందము ఎక్కడి నుంచి వచ్చింది? పుట్టి ఉన్న దేవుడిలో ఆయన చెప్పిన మాట ప్రకారము ఎవరైతే కుమారుని ప్రేమించి కుమారుని ఆయన చిత్తానుసారం నడుస్తారో వారందరూ దేవుని చిత్త ప్రకారము నడుచుచున్నాడని దేవుడు సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం. మరి రాజ్యభారము మన పైన ఉన్నట్టి పాపములని తన భుజము పైన వేసుకుంటున్నాడు. ప్రపంచ భారమంతా ఆయన భుజము పైన వేసుకుంటున్నాడు. మరి ఆయన ఎవరు? ఆయనకి ఎలాంటి మరి యొక్క ఆ యొక్క మరి కృప ఆ తండ్రి ఆయనకి ఇచ్చినాడంటే ఆయన ఎలాంటి వాడంటే ఆశ్చర్యకారుడు. ఈ రాజ్యభారము తన భుజం మీద తెచ్చుకున్నాడు. ఎలాంటి అంటే ఆయన ఆశ్చర్యకారుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. నిత్యము మన తండ్రి, మనతో ఉండే మన తండ్రి. మనకు తల్లిదండ్రులు ఉంటారు. మధ్యలో మనం ఒకవేళ వారికి జన్మించినట్లయితే మరి మన తల్లిదండ్రులు కూడా మన వదిలేసి వెళ్ళిపోతారు. అయితే మన తండ్రి మనలను మనకు అనుగ్రహించిన కుమారుని బట్టి నిత్యము మనతో ఉంటాడు. ఎంత ప్రేమగల దేవుడు ఆ తండ్రి మనల్ని గ్రహించున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా తండ్రిని గ్రహించాలి. ఆ రోజు కూడా తండ్రి ఈ లోకములో పుట్టినప్పుడు, మానవ యొక్క రూపములో వచ్చినప్పుడు, కన్య గర్భమందు జన్మించినప్పుడు, మరి ఆయనను మరి జన్మించినప్పుడు కోట్లాది నక్షత్రములో ఉండగా వాటిల్లో ఒక్క నక్షత్రము యేసు ప్రభు ఉన్న ద్వారా నడిపించుకున్నది గమనించిన వారెవరు? జ్ఞానులు. దేవునికి స్తోత్రం. అయితే అదే విధంగా అది కనుగొనటానికి వెళ్ళినట్టు వారు ఎవరు? గొల్లలు. మరి ఈ విధంగా మనము కూడా ఈరోజు మనము కూడా ఆయన్ను నమస్కరించి, పూజించి, ఆయన్ను ప్రార్థించి నిత్యము ఆయన వచ్చేంత వరకు ఆయన అదుపులో ఉండే వారికి ఉండాలని దేవుని ఆలోచన కదా. దేవునికి స్తోత్రం. మరి ఆ తండ్రి అయిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడంటే ఈరోజు మనం ఆయన నిత్యము జ్ఞాపకం చేసుకోవాలా. మన హృదయములో ఉన్నట్టు దేవుడిని మనము ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలా. ఈ లోకములో అన్ని కూడా ఆయన కన్నా అసాధ్యమనేది ఏది లేదు. సమస్తము తండ్రికి సాధ్యము గనక ఆ పుట్టి ఉన్న దేవుడిని నమ్మి విశ్వసించిన అంటే రాజ్యభారము మోయిచున్న మన భారమంతా, మన కష్టాలు, మన బాధలు అన్నీ కూడా ఇప్పుడు కొని ఈ సమయంలో కూడా, ఈ నెలలో కూడా స్వస్థత లేని వారుగా, రక్షణ లేని వారుగా ఉన్నట్టు వారు అందరూ కూడా రక్షింపబడి సంతోషించి మారు మనసు పొంది పశ్చాత్తాప పొంది సంతోషించాలని దేవుని ఆలోచన కదా. దేవునికి స్తోత్రం. అయితే ప్రభు అంటున్నాడు, మరి అలాంటి వారికి ఎలాంటి సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడినో. ఆ పుట్టినట్టు దేవునికి సమాధానకర్త.
అందుకే ప్రభు అన్నాడు కదా, ఆయన వెళ్తున్నప్పుడు చివరి మాట ఏమన్నాడు? నా సమాధానము మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రము. ఆయనకు సమాధానకర్త అని, అధిపతి అని పేరు పెట్టబడినది. ఆయనే మన తండ్రి కదా. దేవునికి స్తోత్రం. నీకు సంతోషము, మహా ఆనందము కలుగు చేసే దేవుడు ఆయనే. అయితే ఆయన నిన్ను ప్రేమించి, ఆశీర్వదించి, అభివృద్ధి చేసి దీవించును. ఆ తండ్రి నిన్ను ప్రేమించి, ఆశీర్వదించి, అభివృద్ధి చేసి, నిన్ను దీవించి ఈ భూమి మీద నేను అంటున్నాడు, నిశ్చయముగా నేను నీకు తోడుగా ఉందును. ఆయన ఎప్పుడు మనకు ఆదరణకర్త, తోడుగా ఉంటాడు. కాబట్టి దేవునికి స్తోత్రం. మీ కుటుంబాలకు తోడుగా నీడగా ఉండాలని ప్రభుపేట మరి మనం చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవగల తండ్రి, పరిశుద్ధుడా, మాకు తోడుగా నీడగా ఉండి అయా మీరే లోకానికి నా ప్రభా శిశువుగా పుట్టి లోకంలో ఉన్న పాపములన్నీ తండ్రి రాజ్యభారంని భుజం మీద వేసుకొని మోయచ్చు మమ్మల్ని ప్రేమించి సంతోషపరిచిన గొప్ప దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుతూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.